శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో భగవానుడు పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు తిరిగి పుట్టక తప్పదు, ఒక్క తత్వజ్ఞానులకు తప్ప. ఇటువంటి తప్పించటానికి వీలు లేని వీలు కాని విషయములను దుఃఖపడటం లేక శోకించటం తగదు అని ఉపదేశించారు. మనలాంటి సామాన్యులు, అయ్యా నువ్వు ఎంత చెప్పినా సరే మాకు ఈ దేహం మీద మమకారం పోవటం లేదు, ఈ మమకారం వలన దేహం మరణిస్తోంది అని తెలిసినప్పుడు మాకు శోకం కలుగుతోంది, మాకు కొంత తత్వజ్ఞానం అర్థమైంది, అయినా కూడా మాకు శోకం పోవటం లేదు అని అంటే దాన్ని నివారించటానికి ఈ శ్లోకం చెప్తున్నారు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఓ భరతవంశీయుడా అర్జున, అవ్యక్తాదీని భూతాని, ఈ ప్రాణులు అన్నీయు పుట్టుకకు ముందు అవ్యక్తములు అంటే అప్రకటితములు, ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు, ఇంద్రియాలకు కనిపించటం లేదు, ఎక్కడ ఉన్నాయో కూడా తెలియక మధ్యలో టక్కున వస్తున్నాయి. వ్యక్తమధ్యాని మధ్యలో వ్యక్తమవుతున్నాయి, కనిపిస్తున్నాయి, మధ్యలో ఇంద్రియాలకు కనిపిస్తున్నాయి. అవ్యక్త నిధనాని ఏవ, మరణించిన పిమ్మట కూడా అవ్యక్తములే. నిధనం అంటే మరణం, మరణించిన తర్వాత కూడా అప్రకటితములు, ఇంద్రియాలకు కనిపించటం లేదు. అంటే ఈ ప్రాణులు అన్నీ పుట్టుక ముందు మరణించిన తర్వాత ఇంద్రియములకు కనిపించటం లేదు, కానీ మధ్యలో అంటే పుట్టిన తర్వాత మరణానికి ముందు కనిపిస్తున్నాయి. తత్రకా పరిదేవన, ఈ విధంగా మధ్యలో కనిపించే వాటి కోసం, ఇటువంటి స్థితి కోసం, మధ్యలో మాత్రమే కనిపించే వాటి కోసం శోకించుట ఎందులకు అంటే శోకించుట అనవసరము అని ఉపదేశిస్తున్నారు పరమాత్మ.
మనకు నిద్రలో ఒక కల వచ్చిందనుకోండి. ఆ కలలో మనం ఒక పెద్ద రాజ్యానికి రాజుగా, చాలామంది సేవకులు సపర్యలు చేస్తున్నట్టుగా మంచి కల నడుస్తోంది. ఇప్పుడు ఉన్న స్థితి కంటే కూడా ఆ కలలో మనం ఇంకా చాలా సుఖంగా ఉన్నాము. ఉన్నట్టుండి మెలకువ వచ్చింది, కల మాయమైనది. మరి కల మాయమైనది అని మనం దుఃఖిస్తున్నామా? ఎవరు దుఃఖించరు, ఎందుకంటే అది కళ అని తెలుసు కాబట్టి. కానీ ఆ కళ ఎక్కడి నుంచి నుంచి వచ్చిందో తెలియదు. రాజుగా సుఖాలు అనుభవిస్తున్నాం, మెలకువ రాగానే కళ ఎక్కడికి పోయిందో తెలియదు. ఇదే విధంగా దేహము ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, మధ్యలో కనిపిస్తున్నాయి, మరణించిన తర్వాత ఎక్కడికి పోతుందో తెలియదు. ఇటువంటి దానికోసం దుఃఖం ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు పరమాత్మ. అలా కాకుండా మనం ఈ శరీరం ఎక్కడి నుంచి వస్తోందో తెలియకపోవటం ఏమిటి, మాకు తెలుసు, ఇది పంచభూతాల నుంచి తయారయ్యి మరణించిన తర్వాత పంచభూతాల్లోకి వెళ్ళిపోతోంది అని అన్నామనుకోండి. పంచభూతాలు ఎక్కడి నుంచి వస్తోంది? ఈ పంచభూతాలు పరమాత్మ నుంచి వస్తోంది కాబట్టి మళ్ళీ పరమాత్మలోనే కలిసిపోతున్నాయి. ఈ పంచభూతాలు, ఈ శరీరము, సమస్త ప్రపంచము పరమాత్మ నుంచి వస్తోంది. మధ్యలో పర్వతాలుగా, నదులుగా, చెట్లు చేమలుగా, అంటే శరీరాలు ప్రకృతిగా కనిపిస్తున్నాయి. తర్వాత మరల పరమాత్మలోనే లయం అయిపోతుంది. అంటే మూడు కాలాలలోనూ, అంటే భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమాన కాలం, మూడింటిలోనూ ఉండే పరమాత్మ స్వరూపం కదా. పుట్టక ముందు పరమాత్మ స్వరూపంగా, మధ్యలో కాసేపు పంచభూతాలు, ప్రకృతి, శరీరం అంతా నాటకం జరిపించ జరిపించడం, తర్వాత మొత్తం లయం అయిపోయి పరమాత్మ స్వరూపంలో కలిసిపోవటం. కాబట్టి ఈ మూడు కాలాలలోనూ ఉండే పరమాత్మ స్వరూపం కోసం నీవెందుకు శోకిస్తున్నావు అని ప్రశ్నిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మధ్యలో వచ్చి మధ్యలో పోయే ఈ శరీరాలకు ఎందుకు శోకించటము? అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవన.
ప్రాణులన్నీ పుట్టుకకు ముందు ఇంద్రియ గోచరములు కావు, అవ్యక్తములు. మరణానంతరం కూడా అవ్యక్తములే. ఈ జనన మరణ మధ్యకాలమునందు మాత్రమే అవి ఇంద్రియాలకు కనిపిస్తున్నాయి, వ్యక్తములు. ఇట్టి స్థితిలో వాటికై శోకించుట నిష్ప్రయోజనము అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.